శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
మన చదువుల తల్లి సరస్వతీదేవిని గురించి స్మరించుకుంటూ ఇంకొక పాట కూడా పాడతారు.
కుందేందు తుషారహార ధవలా యా శుభ్రవస్త్రాన్వితా యా వీణా వరదండమండితకరా యా శ్వేత పద్మాసనా యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిభిః దేవైః సదా పూజితా సా మాం పాతు సరస్వతి భగవతి నిశ్శేషజాడ్యాపహా.
చాలా thanks అమ్మ గర్ల్స్. ఓకే, సభ్యులందరినీ దయచేసి కూర్చోవలసిందిగా కోరుతున్నాను. పిల్లలకి ఎంతో ఇష్టం. ఎవరంటే బాగా ఇష్టం? నాకు వినిపించడం. అమ్మా, అమ్మా, నాన్న, ఎవరంటే బాగా ఇష్టం? నాన్న, అమ్మ. సో చాలా మంది పిల్లలు చెప్పేది ఏంటంటే అమ్మని ఎంతో ఆనందంగా చెప్తున్నారు. నిజం చెప్పాలంటే అమ్మ అమృతమూర్తి, నాన్న ప్రేమకు చిహ్నం. సో అమ్మను ఉద్దేశించి మన 5th class అమ్మాయిలు ఆనందంగా ఇక్కడ నృత్యం చేయాలని అనుకుంటున్నారు. అమ్మ పాడే జోలపాట అనుకుంటూ వాళ్ళు వస్తున్నారు. అమ్మ, పేరెంట్స్ చైర్స్ కింద వేయించిన, ఎందుకంటే ఈ స్థానాల్లో కూర్చోవలసిందిగా కోరుకుంటున్నాము. ఫస్ట్ సాంగ్ తల్లులకుని ఉద్దేశించి.
వాళ్ళు మాకు ఆర్ఓ ప్లాంట్ ఈ నెల గిఫ్ట్గా ఇవ్వడం జరిగిందండి. అది ఆర్ఓ ప్లాంట్ లైబ్రరీ రూమ్లో ఆల్రెడీ ఇన్స్టాల్ చేశారు. మేడం వచ్చిన తర్వాత దాన్ని ఓపెన్ చేద్దామని మీకు చెప్పలేదు. ఇంటర్ సెకండ్ ఇయర్ పేరెంట్ 3 ఫ్యాన్లు మాకు ఇచ్చారండి. ఆయన్ని కూడా డయాస్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అమ్మా తీసుకురారా తల్లి.
నమస్తే. అలాగే ఇక్కడ చదువుకునే పిల్లలు మీరు బాగా గమనించాలి. తల్లిదండ్రులు మటుకి ఎంత కష్టపడి రూపాయి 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 కష్టపడి ఎండనక వాననక చూసుకుంటూ వస్తున్నారు. దయచేసి మీరు పేరెంట్స్ మటుకి గుర్తుపెట్టుకోవాలి, వాళ్ళ మాట దయచేసి వినండి. తర్వాత తల్లిదండ్రులుగా బాధ్యత తీసుకునేది ఎవరంటే ఇక్కడ ఉన్న స్కూల్ యజమాని మొత్తం అంతా మేడంసే తర్వాత బాధ్యత. అది మీరు గమనించాలి. ఎందుకు రూపాయి రూపాయి కష్టపడి స్కూల్లో చేరి ఈ రోజు ఫీజులు లెక్కెత్తే ఇలా వచ్చింది మేడం. ఈ రోజు ఫీజులు లెక్కెత్తే 70,000 నుంచి 1,00,000 రూపాయలు ఉన్నది ఈ క్లాస్ రూమ్స్ లెక్కేసుకుంటే. అలా ప్రతి వాళ్ళు పేరెంట్స్ గమనించాలని కోరుకుంటున్నాను. అమ్మాయి ఎలా చదువుతున్నావు, బాగా చదువుతున్నావు లేదా అంటే మగవాడి కంటే అమ్మాయికి ఎందుకు ఇంపార్టెంట్ ఇస్తున్నారంటే మీరు బాగా చదువుకుని రేపు పొద్దున్న రోడ్డు మీద లేకుండా భవిష్యత్తు బాగోవాలనేది కోరుకుంటున్నాను. ఇవాళ ఉద్యోగం లేకపోతే ఎందుకు పనిచేయని పరిస్థితి అయిపోతుంది. కంపెనీకి వెళ్తాం, ఏం చదువుకున్నారు, మీ క్వాలిఫికేషన్ ఏంటని అడుగుతారు. దయచేసి మీరు అది గుర్తుపెట్టుకుని తల్లిదండ్రుల మీద రేపు పొద్దున్న ఎన్నాలో రేపు పొద్దున్న వయసు అయిపోతుంది, వాళ్ళ బాధ్యత మీరు తీసుకోవాలి. అందుకే మీరు జాగ్రత్త చదువుకుని ఏదో చిన్నదో పెద్దదో ఉద్యోగం చేసుకునే పరిస్థితులు చేయాలి. రేపు పొద్దున్న మొగుడు ఎలాంటి వాడు వస్తాడో తెలియని పరిస్థితి. అది మటుకు ఆడపిల్లలు ప్రతి వాళ్ళు గమనించాలి. ఎలాంటి వాడు వస్తాడో తెలియదు, ఏం జరుగుతుందో తెలియదు, రోడ్డు మీద వెళ్ళాలంటే భయం, ఎక్కడైనా ఆగాలంటే భయం. ఆ పరిస్థితులు మీరు ఎందుకు ఇంత ఇంపార్టెంట్గా అమ్మాయి మీరు ఇస్తున్నారంటే తల్లిదండ్రులు గుర్తించాలా, అలాగే ఇక్కడ మన మేడమ్స్ కూడా బాగా గుర్తించాలి. అది మటు మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే పరిస్థితులు బాగాలేదు, రానున్న రోజులు ఎలా ఉంటాయో తెలియదు. అందుకే మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఏదో మేడం తిట్టారనేసో తల్లిదండ్రులు తిట్టారనో మీరు దయచేసి సీరియస్ అవడంలో కోపగించడంలో ఎంతవరకు కోపించండి, ఒక 10 నిమిషాలు అంతే, అంతకంటే ఎక్కువ చేయొద్దు. ప్రతి వాళ్ళు బాగా చదువుకోవాలని నేను కోరుకుంటున్నాను. అమ్మాయిల విషయంలో మటుకు ఎందుకు జాగ్రత్త తీసుకుంటున్నారంటే రేపు పొద్దున్న నా బతుకులు రోడ్డు మీద పడిపోకూడదు. అది మీరు బాగా గమనించుకుని కోరుకుంటున్నాను. Thank you.
నాకు ఇప్పుడు మనం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఏలేశ్వరంలో ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల విద్యాలయం వద్ద ఉన్నాం. అయితే ఈ యొక్క ప్రభుత్వ విద్యా సంస్థలో ఈరోజు ఏదైతే ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది, తల్లిదండ్రులు ఉపాధ్యాయుల ఆత్మీయ సమ్మేళనం అని చెప్పేసి ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది. దీనికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాలు జరుగుతున్నప్పటికీ ఇక్కడ ఏలేశ్వరం గురుకుల పాఠశాలలో ఎక్కువ శాతం విద్యార్థులు రెసిడెన్షియల్గా కూడా ఇక్కడే ఉంటారు కాబట్టి వారి తల్లిదండ్రులకు పేరెంట్స్ సాటర్డే అలాంటివి జరుగుతుంటాయి. కానీ ఈరోజు ఈ కార్యక్రమాలు అలాగే పిల్లలు చేసే యాక్టివిటీస్ తల్లిదండ్రులు నేరుగా చూడడం, ఇటువంటి చక్కటి కార్యక్రమాన్ని ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఇక్కడ ఈ యొక్క పాఠశాల హెచ్ఎం ఉన్నారు, ఆవిడని అడిగి తెలుసుకుందాం. చెప్పండి మేడం, అసలు ఈ రోజు ఈ యొక్క కార్యక్రమం జరపడానికి గల కారణం, అలాగే కార్యక్రమం ఎలా జరిగింది, పిల్లల తల్లిదండ్రులు ఎలా ఉన్నారు మీకు?
నమస్తే అండి.
మేము డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులం ఏలేశ్వరం నుంచి చేస్తున్నామండి. ఇది గవర్నమెంట్ ఆర్గనైజ్ చేసినటువంటి కార్యక్రమానికి పేరెంట్స్ అందరినీ ఆహ్వానించడం జరిగిందండి. ప్రతి నెల కూడా ఇది గురుకుల పాఠశాల కాబట్టి ప్రతి నెల కూడా మనకు ఇక్కడ పేరెంట్స్ సండే అనేది జరుగుతూ ఉంటుంది. పేరెంట్స్ వస్తారు, ప్రోగ్రెస్ కార్డ్స్ తీసుకుంటారు, టీచర్స్ తోటి మాట్లాడతారు. మాట్లాడిన తర్వాత వెళ్ళిపోవడమే కానీ ఈ కలయిక అనేది మొత్తం అందరు పేరెంట్స్ కూడా గ్యాదర్ అవ్వడం అనేది నిజంగా చాలా అందంగా ఉన్నదండి. ఈ కార్యక్రమాన్ని వీక్షించడానికి పేరెంట్స్ వచ్చారు. వీళ్ళని స్వాగతం పలకడానికి డ్రమ్ బీట్ అది ఏర్పాటు చేయడం జరిగిందండి. అలాగే టీచర్స్ చేసిన ఎయిడ్స్, టీచింగ్ ఎయిడ్స్, పిల్లలు చేసిన అదర్ ఐటమ్స్ కూడా ఎగ్జిబిషన్ పెట్టడం జరిగిందండి. అలాగే మా స్కూలు అటల్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అటల్లో సాధించిన విజయాలకి చాలా సర్టిఫికెట్స్, మెడల్స్ అవన్నీ వచ్చాయి. అవి కూడా ఎగ్జిబిషన్ పెట్టడం జరిగింది. అలాగే ఈ సంవత్సరం ఆట పోటీల్లోని అన్నిటిలో కూడా చాలా నేషనల్ లెవెల్స్ వరకు వెళ్ళారు. ఆ నేషనల్ లెవెల్ వరకు వెళ్ళిన వాటికి అన్నిటికీ కూడా మేము వచ్చిన మెడల్స్ అవన్నీ కూడా డిస్ప్లే చేయడం జరిగింది. అదే కాకుండా పేరెంట్స్ కి మేము సరదాగా మెహందీ కార్యక్రమం అనేది పెట్టడం జరిగింది. ఆడవాళ్ళకేమో మ్యూజికల్ చైర్స్, మగవాళ్ళకేమో టగ్ ఆఫ్ వారు, అదే కాకుండా వాలీబాల్, కబడ్డీ అలాంటి గేమ్స్ అయ్యి కూడా మేము ఏర్పాటు చేయడం జరిగిందండి. అలాగే భోజనం చేయడానికి భోజనశాలకు పంపించడం జరిగింది పిల్లల్ని. పేరెంట్స్ కి ఆటపాటల్లో విజేతలుగా నిలిచిన వాళ్ళకందరికీ కూడా మొమెంటోస్ ఇవ్వడానికి కూడా మేము ఇచ్చాము.
అంటే ఇప్పుడు ఈ యొక్క కార్యక్రమానికి పేరెంట్స్ భారీగా వచ్చారు కదమ్మా, వీళ్ళంతా కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి మీతో ఎలా ఫీల్ అయ్యారు?
వాళ్ళు చాలా సంతోషాన్ని వ్యక్తపరిచారండి. ప్రతిసారి కూడా ఇలాంటి కార్యక్రమం ఉండాలనే ఆశాభావాన్ని చూపించారండి. అది ఉంటే కనుక నిజంగానే బాగుంటది. ఎందుకంటే ఒక రోజైనా సరే పేరెంట్స్ కి టీచర్స్ కి కలయిక అనేది రోజంతా అయితే బాగుంటది అనేది వాళ్ళు వ్యక్తపరిచారు. ఎందుకంటే మధ్యాహ్నం 1 గంటకు వచ్చి 4 గంటలకి 5 గంటలకి వెళ్ళిపోవడం అంటే ఆ తక్కువ సమయంలో పిల్లలతో మాట్లాడటము అదే ఉంటుంది. ఇలాగ అందరం కూడా సరదాగా కలవడం చాలా బాగున్నదని వ్యక్తపరిచారండి. ఇలాంటి కార్యక్రమాన్ని అందించినందుకు మన నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మన డిప్యూటీ సీఎం గారైన పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మన ఎడ్యుకేషన్ మినిస్టర్ అయిన లోకేష్ గారికి కూడా ధన్యవాదాలు తెలియపరుస్తున్నామండి. అలాగే ఇంత టైం కేటాయించిన దానికి మా సొసైటీ అయిన అటువంటి AP social welfare residential organisation కి మన అందరికీ కూడా, అలాగే కలెక్టర్ గారికి కూడా అందరికీ కూడా ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నామండి. Thanks అండి.
Thank you madam, thank you. ఇది పరిస్థితి. ఇక్కడ అయితే మాత్రం ఉదయం 8 గంటల నుంచి కూడా ఈ యొక్క కార్యక్రమాలు ఏపీ రెసిడెన్షియల్ స్కూల్లో మొదలు పెట్టడం జరిగింది. అయితే ఏదైతే ఈ యొక్క గురుకుల పాఠశాలలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి పేరెంట్స్ వచ్చారు. చాలా మంది మేము పేరెంట్స్ ని కూడా కనుక్కోవడం జరిగింది. చాలా ఆనందంగా ఉందండి. ఇటువంటి కార్యక్రమాలు ప్రభుత్వం కూడా అప్పుడప్పుడు ఏర్పాటు చేస్తుంటే ఇటు ఉపాధ్యాయులకు అలాగే పేరెంట్స్ ఎవరైతే తల్లిదండ్రులు ఉన్నారో విద్యార్థిని తల్లిదండ్రులు వాళ్లకు కూడా ఒక అవినాభావ సంబంధం ఏర్పడుతుంది. దీనికి సంబంధించి ఈ యొక్క కార్యక్రమ అనుభవాలు అవి ఈ యొక్క గురుకుల పాఠశాలలో టీచర్ గారు ఉన్నారు, ఆవిడ అడిగి తెలుసుకుందాం. చెప్పండి మేడం, ఇవాళ ఈ యొక్క కార్యక్రమం ఎలా జరుగుతుంది, మీకు ఎలా అనిపించింది?
ఈ కార్యక్రమం కన్నుల పండుగగా జరుగుతుందండి. గౌరవ విద్యాశాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ గారు ఎడ్యుకేట్, ఎంగేజ్, ఎంపవర్ అనే లక్ష్యాలతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. పిల్లల్లో ఉన్న అభ్యసన సామర్థ్యాలు, ప్రవర్తన సమస్యలు, క్రీడలు, కళలపై చర్చని పేరెంట్స్ అండ్ టీచర్ మీటింగ్ కి ఇది లక్ష్యాలుగా పెట్టుకోవడం జరిగిందండి. పిల్లల్లో ఉన్న అభ్యసన సామర్థ్యాలని, ప్రవర్తన లోపాలని మేము పేరెంట్స్ తో చర్చించి విద్యార్థుల యొక్క వికాసానికి కృషి చేయడానికి ఈ కార్యక్రమం చాలా ఉపయోగపడుతుంది. ఇలాంటి కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు ధన్యవాదాలు. ఇది విద్యా వ్యవస్థగా ఒక పెద్ద పండుగలా మేము భావిస్తున్నాం.
Thank you madam, thank you. ఇది పరిస్థితి. ఇక్కడ మనం చూసాం కదా, ఏదైతే ఈ యొక్క కార్యక్రమానికి రెసిడెన్షియల్ స్కూల్ కాబట్టి ఇక్కడ పిల్లలు ఇక్కడే ఉంటారు. వాళ్ళని కలుసుకున్న ఆనందంలో తల్లిదండ్రులు అలాగే ఈ తల్లిదండ్రులకి ఉపాధ్యాయులకి చాలా ఉపయోగపడుతుంది. వాళ్ళు వీళ్ళు ఆ సమ్మేళనం అంటే ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ఇలాంటి కార్యక్రమాలు చాలా ఉపయోగపడతాయని ఆ టీచర్ తెలపడం జరిగింది. అలాగే ఇక్కడ ఒక ఇద్దరు పిల్లలు ఇద్దరు చదువుతున్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఈ కార్యక్రమం ఎలా అనిపించింది?
అందరికీ నమస్తే అండి. అదే మా ఒక పాప సెకండ్ ఇయర్, ఒక పాప 9th class. పిల్లలైతే ఎడ్యుకేషన్ అయితే చాలా బాగా చెప్తారు, ఇక్కడ బాగా చదువుతున్నారు. పేద విద్యార్థులు కూడా చాలా అనుకూలంగా చాలా బాగా చెప్తున్నారు. మేడమ్స్ కూడా పిల్లలు కూడా చాలా బాగా చూసుకుంటున్నారు. మొన్న కూడా కొంచెం ఫుడ్ పాయిజన్ అయింది, చాలా రికవరీ చేశారు. ఎమ్మెల్యే గారు వచ్చారు.
అంటే అది ఫుడ్ పాయిజన్ కాదు, వాటర్ ప్రాబ్లం వల్ల అని చెప్పేసి
వాటర్ ప్రాబ్లం అయింది అయినా చాలా బాగా కవర్ చేశారండి, చాలా బాగా చూసుకున్నారు. ఆ ఎమ్మెల్యే గారు కూడా సపోర్ట్ చేశారు బాగానండి. అలాగే ఈ రోజు కూడా చాలా బాగా మెగా పేరెంట్స్ కార్యక్రమం బ్రహ్మాండం జరుగుతుంది. అలాగే చాలా మంది డొనేషన్ అదే ఫ్యాన్లు కానీ ఇలా చిన్న చిన్న వసతులు కానీ ఇస్తున్నారు అందరూ. అలా మేము కూడా ఒక 3 ఫ్యాన్లు ఇచ్చాం. అలా తల్లిదండ్రులు కూడా కొంత పేరెంట్స్ కూడా సపోర్ట్ చేసి గవర్నమెంట్ సపోర్ట్ చేయమని కోరుతున్నాం. అలాగే ఈ గురుకుల పాఠశాలకి గవర్నమెంట్ కూడా కొంచెం సపోర్ట్ ఇచ్చి ఇంకా ఇంకా మంచి కార్యక్రమం చేయాలని కోరుకుంటున్నాం గవర్నమెంట్కి.
అంటే ఇప్పుడు మీరు డయాస్ మీద మీ ప్రధాన ఉపాధ్యాయురాలు తెలిపారు, మీరు ఈ యొక్క స్కూల్ ఫ్యాన్స్ కూడా డొనేట్ చేశారని చెప్పారు.
అవునండి, 3 ఫ్యాన్లు ఇచ్చామండి. ఇలా అందరూ ఎవరికైతే అవసరం ఉందో కొంచెం అలా సపోర్ట్ చేయమని పేరెంట్స్ కూడా అడుగుతున్నాను. అలా గవర్నమెంట్ వాళ్ళు కూడా కొంచెం మాకు కూడా గవర్నమెంట్ వాళ్ళు కూడా ఈ మన స్కూల్కి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను.
Thank you sir, thank you. ఇది పరిస్థితి. ఇక్కడైతే మాత్రం మనం చూడొచ్చు, ఈ వెనక వీళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా పొందిన పథకాలు, ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ఈ యొక్క పథకాలు అవి సాధించారో రాష్ట్ర జిల్లా స్థాయిలో వీళ్ళంతా కూడా ఈ పిల్లలందరూ కూడా సాధించిన మెడల్స్ ని కూడా ఎగ్జిబిషన్ గా పెట్టి ఈ యొక్క పేరెంట్స్ కి టీచర్స్ చూపించడం జరిగింది. అలాగే మంచి మంచి కార్యక్రమాలు, సినిమా పాటలకి డాన్సులు, ఇటువంటి అంటే దేంట్లో గురుకుల హాస్టల్లో చదువుతున్న విద్యార్థులు దేంట్లో తీసిపోరనే విధంగా ఈ యొక్క కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఇప్పటికే ఈ యొక్క స్కూల్లో సుమారు 600కు పైబడి విద్యార్థులు చదవడం జరుగుతుంది. ఈ వీటన్నిటి నేపథ్యంలో వాళ్ళకున్న ఎవరైతే పేరెంట్స్ ఉన్నారో వాళ్ళందరినీ ఇక్కడికి పిలిపించడం, పిల్లల సమక్షంలో పిల్లలు చేస్తున్న యాక్టివిటీస్ ని వీళ్ళకి చూపించడం, అలాగే ఇక్కడ జరుగుతున్న పరిస్థితులు, పరిసరాలు ప్రతి ఒక్కరికి తెలిసేలాగా ఈ కార్యక్రమం చాలా దోహదపడిందని చెప్పేసి ఇక్కడ పేరెంట్స్ చెప్తున్నారు, అలాగే టీచర్స్ కూడా చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ ఈ యొక్క ఇటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేయడం వల్ల అటు ప్రైవేట్ స్కూల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మించి ప్రభుత్వ స్కూల్లో ఈ యొక్క పిల్లలు జాయిన్ అవ్వడం, వాళ్ళని ఒక ఉన్నత స్థాయిలో తీర్చిదిద్దడం, ఇటువంటి కార్యక్రమాలు చేస్తామని ఇటు టీచర్స్ అండ్ పేరెంట్స్ కూడా తెలపడం జరుగుతుంది. Thank you, thank you very much. Camera సీనుతో అధికార న్యూస్.